Mallanna కథ బయటకు వచ్చింది. మొత్తము ఒక సినిమాను తలపించే విధంగా నొల్లా, ఒక సినిమాను తలపించే విధంగా పోలీస్ స్టేషన్ అడ్డాగానే డీలింగ్స్ చేస్తా ఉన్నారు. అంటే ఎంత దిగజారిపోయినరు చూడుండ్రి. ఆ 40 లక్షలు మాయే అని చెప్పేసి Teenmaar Mallanna టీం ఒప్పుకున్నట్టు ఇక్కడ తెలుస్తా ఉన్నది. పోలీస్ స్టేషన్ అడ్డాగా ఎవరో మంచిగా జేబులో పెట్టి వీడియో తీసిండ్రు. ఆ వీడియో సోషల్ మీడియా వేదికగా దుమ్ము దుమారం వైరల్ అవుతుంది. ఈ అంశం మీద revanth reddy కూడా గుస్సా అయినట్టు తెలుస్తా ఉన్నది. మొత్తం మీద ఈ వ్యవహారం ఏడికి దారితీస్తుంది అనేది తెలియదు. ఇక ఇక్కడైతే అందరికీ శకునం చెప్పే బల్లి తాను పోయి కుడిదిలో పడ్డట్టుంది Teenmaar Mallanna అలియా చింతపండు నవీన్ పరిస్థితి. నలుగురికి నీతులు చెప్పే ఈ అభినవ వేమన ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో డబ్బులు పంచి అడ్డంగా దొరికిపోయిండు. చూడుండ్రి ఇట్లుంటది అన్నట్టు. ఇక తన యూట్యూబ్ లో పొడుగు పొడుగు మాటలు మాట్లాడే Teenmaar Mallanna నిజ జీవితంలో మాత్రం అన్ని దో నంబర్ పనులే చేస్తున్నాడని ఇదొక నిదర్శనం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలవడానికి 40 లక్షల రూపాయలు పంచడమే కాకుండా ఆ డబ్బుల్లో గోల్మాల్ జరిగిందంటూ ఏకంగా పిఎస్ లో పంచాయతీ పెట్టిండు. దీనికి సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. మరి రాష్ట్ర ఎన్నికల అధికారం ఏం చేస్తోంది? సుమోటోగా తీసుకొని విచారణ చేపట్టదా? అధికారంలో ఉన్నవారిని చూసి చూడనట్టు వదిలేస్తుందా? ఇక డబ్బుల పంపకంలో తేడాలపై జర్నలిస్టు నిర్బంధం, లెక్క తేల్చాలంటూ 2 రోజులు చిత్రహింసలు, ఏకంగా పోలీస్ స్టేషన్ లోనే పంచాయతీ సెటిల్మెంట్ చేస్తున్న మల్లన్న టీం, దీపాదాస్ మున్షి పేరు ప్రస్తావన, సీఎం రేవంత్ సీరియస్ అయినట్టు సమాచారం. మొత్తం మీద జేబులో పెట్టి మంచిగా వీడియో తీసిర్రు. ఈ వీడియో సోషల్ మీడియా వేదికగా వైరల్ అయితా ఉన్నది. అసలు ఓటుకు నోటు కేసే తప్పు, మళ్ళా ఆ అంశాన్ని తీసుకుపోయి ఓటుకు నోటు వంచుడే తప్పు, మళ్ళా ఆ అంశాన్ని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ వేదికగా, అది కూడా పిఎస్లా వాళ్ళందరూ ఉండంగానే, ఎస్ఐ సిఐ వాళ్ళందరూ ఉండంగానే సెటిల్మెంట్ నడుస్తా ఉన్నాయి అంటే ఎంతకు దిగజారిపోయిండ్రు చూడుండ్రి. మరొక నయ్యం ముఠా లెక్క తలపిస్తలేదా ఇది? ఒక సినిమా కథ తీయొచ్చు కదా, దీన్ని బట్టి ఒక సినిమా స్టోరీ తీయొచ్చు కదా. ఏం ఇంత పొడుగు అంత పొడుగు మాటలు మాట్లాడేటోళ్ళు ఇయ్యల్లా ఓటుకు నోటు కేసు గురించి డైరెక్ట్ పోలీస్ స్టేషన్ ఓటుకు నోటు కేసు అంటున్నావు, ఓటుకు నోటు వివరణ కోసము పాపం ఒక జర్నలిస్టును పట్టుకొని 40 లక్షల రూపాయలు అప్పచెప్పిండ్రట. ఆ 40 లక్షల రూపాయలు ఆయన వంచలేదు, జేబులు వేసుకున్నారని చెప్పేసి ముచ్చట్లు వినబడ్డాయట. ఆయన లెక్కలు చెప్పినప్పటికి కూడా ఒక చిత్రహింసలు, ఒంటి మీద బట్ట లేకుండా మరి Teenmaar Mallanna టీము పొట్టు పొట్టు కొట్టిర్రట. పాపం ఇబ్బందికరమైన పరిస్థితులలో ఈ విషయాలు బయటకు వచ్చినాయి తెలుస్తా ఉన్నది. ఈ వీడియో వైరల్ అయ్యే వరకు ముఖ్యమంత్రి revanth reddy కూడా ఈ అంశం మీద సీరియస్ అయినట్టు తెలుస్తా ఉన్నదట. మరి ఈ అంశం మీద Teenmaar Mallanna ఏం మాట్లాడతాడో చూద్దాం. రైట్ చూడుండ్రి, ఇగో పోలీస్ స్టేషన్ వేదికగా ఈ వీడియో చూడుర్రి ఒకసారి. 13 నిమిషాలు ఉంది.
ఈ సెటిల్మెంట్ చేసే విధానం చూడుర్రి. ఈ మనిషి ఈయన యూనిఫామ్ మీద ఉన్నాడు కదా, ఒక గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నాడు కదా, ఇవా సెటిల్మెంట్లు మీరు చేసేది? 40 లక్షల రూపాయలు అవి తప్పుదో పట్టినాయి, ఆయన పంచలేదు. మధ్యలో మధ్యలో ఇంకో కోటి రూపాయలు పంచిన ఆ కోటి రూపాయలు మాయ అనే ఒక వ్యక్తి ఒప్పుకుంటా ఉన్నాడు. ఒరిజినల్ గింత అయిందని చెప్పుకుంటే దాని ప్రకారం పోతారు కదనట. అబ్బా,
చిన్న విషయం కదా. ఇప్పుడు ఆయన మీ అందరూ బహిరంగంగా మీ అందరికి క్షమాపణ చెప్తున్నారు. పైసలు దీంట్లో మీరు తప్పుకుంటురా? మీ
ఈ అంశాలు చూడుర్రి చూడుర్రి, ఇదంతా కథ అన్నట్టు పోలీస్ స్టేషన్ వేదికనే ఈ సెటిల్మెంట్లు నడుస్తా ఉన్నాయి. మొత్తం మీద తీసుకుపోయిన వ్యక్తి ఎవరైతే Teenmaar Mallanna ఉన్నారో ఆయన 40 లక్షల రూపాయలు ఇచ్చిండ్రు ఓట్లల్లా ఎన్నికలల్లా పంచడానికి. కొన్ని సందర్భాలలో మనం చూసినాం, పట్టపగలే పడ్డరు, ఓటుకు 2500, ఓటుకు 2000 కాంగ్రెస్ నాయకులు పంచుకుంటా దొరికిండ్రు. ఇక మొత్తం మీద ఇక్కడ చూడండి, ఒప్పుకున్నారా 40 లక్షలు మాయే అని. మొత్తం మీద సెటిల్మెంట్ అయితే పోలీస్ స్టేషన్ వేదికగానే జరుగుతా ఉన్నది. ఇక చూడుర్రి, మరి అధికార పార్టీ వాళ్ళు అని చెప్పేసి ఆగుతారా, చూసి చూడనట్టు ఊకుంటారా, లేకపోతే సుమోటాగా తీసుకొని పరిగణిస్తారా ఈ అంశాలు అనేది విచారణ జరుపుతారా అనేది చూడాలి. మొత్తం మీద ఏము శిల్క పలుకులు, నీతి సూత్రాలు, అరే అట్లా చేస్తారా బాయ్, ఇట్లా చేస్తారా బాయ్, ఏమన్నా ధమాకున్నదారా బాయ్, గిదారా మీరు చేసేది, థూ ఇగో గిట్లా ఇట్లాంటి కార్యక్రమాలకు పాల్పడేటోళ్ళు ఇయ్యల్లా ఇట్లాంటి ముచ్చట్లు చెప్పేటోళ్ళు మరి ఇయ్యల మొఖాల మీద ఉమ్మే పెంచుకునేటట్టు పనులు చేసిర్రు కదా. ఏం మాట్లాడతారు దీని మీద? వీడియో బయటకు వచ్చింది ఆల్రెడీ. ఏమన్నా ప్రచారం వచ్చినాయి, ఆరోపణలు వచ్చినాయి అంటే దాని మీద ఒక ఆన్సర్ చెప్పడానికి ఉంటది. కానీ వీడియో బయటకు వచ్చింది క్లియర్ కట్ గా పైసల ముచ్చట వినబడుతుంది, ఆ పైసలు మాయే అని చెప్పేసి మీ టీం ఒప్పుకున్న సందర్భాలు కనబడతా ఉన్నాయి. దీని మీద ఏం చేస్తారు? మళ్ళీ ఈ వీడియో తప్పుడు వీడియో అని చెప్పేసి మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెడతారా? ఇక అంత పని చేస్తారు మీరు.
ఎందుకంటే ఉన్నదంటే ఊళ్ళు ఉండద్దట, ఊరోనికి ఊరాపత అయితే ఊసుగండ్లోనికి దోమలాపత అన్నట్టు మొత్తం మీద అందరాపత ఒక రకంగా ఉంటే Teenmaar Mallanna ఆపత ఇంకో రకంగా ఉన్నది. పాపము మరి ఈ పరిస్థితి ఎటైతుంది ఏం కథ తెలియదు. రాష్ట్రంలో ఇటీవల జరిగిన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఇప్పుడు సంచలనంగా మారింది. ఖమ్మం, వరంగల్, నల్గొండ ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన బైపోల్లో భారీగా ధన ప్రవాహం జరిగినట్టు బట్టబయలైంది. కాంగ్రెస్ అభ్యర్థి Teenmaar Mallanna భారీగా డబ్బులు ఖర్చు పెట్టినట్లుగా ఆధారాలు బయటపడ్డాయి. కాంగ్రెస్ అనుకూలంగా ఉన్న వ్యక్తులను నాయకులకు డబ్బులు ఇచ్చారు. ఓ వ్యక్తికి ఇచ్చిన డబ్బుల విషయంలో వివాదం చెలరేగడంతో ఇదంతా వెలుగులోకి వచ్చింది. ఇది మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ డబ్బులకు సంబంధించి నల్గొండ 2 టౌన్ పోలీస్ స్టేషన్ లో పంచాయతీ పెట్టిండ్రు. స్వయంగా స్టేషన్ ఎస్ఐ నాగరాజు డబ్బుల విషయంలో సెటిల్మెంట్ చేయడం గమనార్హం. ఇది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఎన్నికల్లో కోట్లాది రూపాయలు చేతులు మారుతుంటే ఎన్నికల అధికారులు ఏం చేస్తున్నారనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మొత్తం మీద ఈ విధానం ఇక నాగరాజు అన్నకు మొక్కాలే, ఆ ఎస్ఐకి మొక్కాలే. మొత్తం మీద ఇటువంటి సెటిల్మెంట్లు, ఇటువంటి దందాలు మరి ఎన్ని రోజులా ఏం కథ చేయబట్టే అనేది అయితే అర్థమైతలేదు. రైట్, మొత్తం మీద దీని మీద ఏం సమాధానం చెప్తారో చూద్దాం బయటకు వచ్చి.